కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం కృష్ణార్జునరావు గారిని అధ్యక్షులుగా ఎన్నిక చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర నాయకులు ఉన్నారు, అలాగే మండల స్థాయి నాయకులు ఉన్నారు. వీరందరికీ కూడా ముందుగా నమస్కార సమాజం తెలియజేస్తున్నాను. ఈరోజు నూతన కమిటీ ఎన్నికైన సందర్భంగా అధ్యక్షుల వారి యొక్క ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే, బ్రదర్ చెప్పారు, 136 కులాలు పైగా ఉన్న బీసీ కులాలు రాజ్యాధికారం పదవులకు వచ్చేసరికి ఉద్యోగ ఉపాధి అవకాశాల విషయంలో వెనకలోనే ఉంటున్నాం. ముందుగా మనకి మరి తెలంగాణలో 42% రిజర్వేషన్ అన్నారు, అది తర్జన భర్జన జరుగుతుంది. అదేవిధంగా బీసీ కుల జనగణలో కులగణ జరగాలని ప్రధాన అంశంగా మరి రాష్ట్ర అధ్యక్షులు వారు, జాతీయ అధ్యక్షులు are Krishnaiah గారు, నూకాలమ్మ గారు, కాలేజీ సూరిబాబు గారు, మరి పెద్దలు తదితరులు అందరూ కూడా ఇదే ప్రధాన ఎజెండాగా ఆంధ్రప్రదేశ్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ముందుకెళ్తుంది. దయచేసి మన బీసీలో చిన్నోడు లేడు, పెద్దోడు లేడు, ఆ తక్కువ ఈ ఎక్కువ అని కాదు. బీసీలో ఉన్న కులాలందరూ కూడా సోదరి సోదరులే. చాలామంది బీసీ నాయకులు అంటే ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాను, దయచేసి అన్యతా భావించొద్దు. బీసీ నాయకులు అంటే ఒక జోకర్గా చూస్తున్నారు, బీసీ నాయకులు అంటే ఒక బఫూన్గా అంటున్నారు. మీకు తెలుసా, కృష్ణార్జునరావు కానీ సూరిబాబు గారు కానీ ఇక్కడున్న బీసీ నాయకులందరూ కూడా హక్కుల కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం వీరు పోరాటం చేయకపోతే ఈరోజు అరాకొరా ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయా? వాళ్ళ కుటుంబాలు వదులుకొని, వాళ్ళ దైనందిక వృత్తులు వదులుకొని బీసీలకి, మన బీసీ కులంలో పుట్టాం, ఈ కులంలో బీసీలకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, నా ప్రాణం ఉన్నంత వరకు మేము బీసీ నాయకులుగా పోరాడతామనే చిత్తశుద్ధితో వీరు పనిచేయబట్టే ఇవాళ అరాకొర ఉద్యోగాలు చేస్తున్నారన్నా, ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు పొందుతున్నారన్నా ఇటువంటి బీసీ మహానాయకుల యొక్క కృషి అని దయచేసి గుర్తించి బీసీ నాయకులు, ఆంధ్రప్రదేశ్ బీసీ ప్రజానీకం 136 కులాలు ఉన్నాయని చెప్పారు. సహోదరులు కూడా మన బీసీ నాయకులను మనం ప్రభావితం చేయాలి, ప్రతిభావంతులు చేయాలి. వాళ్ళని మన ఏదైతే హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ లక్ష్య సాధనకి వారు ముందుండి పనిచేసేటట్టు మన ఆత్మధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలి. మరి మీరు కూడా మరి మన బీసీ సోదరులందరూ కూడా ఇవ్వాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరొకసారి మా బావగారైన కృష్ణార్జునరావు గారిని జిల్లా అధ్యక్షుడిగా నియమించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ముందుగా నేనే గట్టిగా తప్పట్లు కొడుతున్నాను. నా పేరు Battula Ramesh Babu.